ఫ్రెండ్స్, ఈ మబ్బులన్నీ చూసి వర్షాకాలంలో ఉన్నామని అనుకుంటే పొరపాటు పడ్డట్లే. ఇది మే అన్నమాట. సమ్మరు బాగా ఉంది నిన్నటి వరకు ఎండ, ఈరోజు సడన్గా మబ్బులు పట్టేసి వాన పడుతుంది. సో ఇలాంటి క్లైమేట్ చూడటానికి చాలా బాగుంటుంది, ఎక్స్పీరియన్స్ చేయడానికి అది కూడా ఎండాకాలంలో అయితే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఆల్రెడీ మార్నింగ్ నుంచి వర్షం బాగా పడి ఒకసారి ఆగిపోయింది. అందుకే నేను మీకు ఈ విజువల్స్ అయితే చూపిస్తున్నాను. మా ఇంటి ముందు ఉన్నటువంటి ఈ అరటి చెట్టు మీద చూసారా ఏ రకంగా వర్షం పడి కనిపిస్తుంది. అలాగే రోడ్లు మొత్తం కూడా బాగా వర్షపు నీళ్ళతోటి తడిసిపోయింది. ఇప్పుడే వర్షం అలా అలా ఆగిపోయింది అన్నమాట. సో ఇక ఇంట్లో పనులు చేసుకుందామని నా వైఫ్ అయితే స్టార్ట్ చేసింది పనులు చేసుకోవటం.
ఈ వాన ఎప్పుడు ఆగిపోయిద్దా, పనులు స్టార్ట్ చేసుకుందామా అని చూస్తున్నాను. మొత్తానికైతే వర్షం అయితే ఆగిపోయింది. ఇంకా పనులు స్టార్ట్ చేసుకున్నాను నేను. లోపల ఇల్లంతా శుభ్రం చేసుకొని చిమ్ముతున్నాను. నా వ్లాగ్ అని చెప్తే లడ లడ మాట్లాడేశాడు ముందు కొంచెం. సో నేనైతే లాగేసుకున్నాను ఫోను. అబ్బా మబ్బులు చూసారా నల్లగా ఎలా ఉన్నాయో. ఇంత ఎండలో అలా మబ్బులు పట్టేసి చల్లగా వాన కురుస్తూ ఉంటే అసలు అది చెప్పేది కాదు. నాకైతే చాలా ఇష్టం అండి ఇలా మబ్బులు నల్లగా పట్టడం. సో ఇంకా బట్టల దగ్గరికి అయితే వచ్చేసాను. చకచకా అన్నీ చేసేసుకుంటున్నాను. పైన ఇంకా మబ్బులు పట్టే ఉన్నాయి, మళ్ళీ వర్షం వచ్చిద్దని తొందరలో ఇంకా పనులన్నీ త్వరగా చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంత ప్లెజెంట్ క్లైమేట్లో అసలు కోకిల ఎంత చక్కగా అరుస్తుందో మీరైతే విన్నారా? ఇప్పుడు దాకా భలే పాడింది కోకిల, ఇది ఇప్పుడు కూడా వినిపిస్తుంది. వాషింగ్ మిషన్లో వేయొచ్చు కదా అని అంటారేమో, కొన్ని బట్టలే అనేసి ఇంక నేను చకచకా ఉతికేసాను. దాంట్లో మళ్ళీ నీళ్లు పెట్టేసి ఇదంతా చాలా ప్రాసెస్ ఉండిద్దని ఉతి ఉతికేసాను. నైట్ అన్నం ఉండేసరికి ఇంకా చకచకా పులిహార కలిపేశాను చింతపండు పెట్టి. ఈ మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట, లొట్టలు వేసుకుంటూ తింటాడు. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి తోటకూర పప్పు వడియాలు రెండు చేశాను. రెండు కాంబినేషన్తో మా వారైతే చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా లాగించేస్తాడనమాట. ఎలా ఉందని అడిగితే సమాధానం చూడండి భలే చెప్తున్నాడు.
రే చాక్లెటు అద్దుగో చాకో అద్దుగో చాక్లెటు. డాన్స్ తెంగే రే తెంగే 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 చాకో తెంగే రే తెంగే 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 తెంగే. ఇటేమో ఇటు సరిగా ఇట్రా ఇట్రా ఇదిగో ఇట్రా ఇటు ఇట్రా ఎట్ట కాళ్ళు ఊపు. తెంగే రే తెంగే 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 తెంగే. ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా సోషల్ మీడియాలో తెంగే తెంగే సాంగ్ ఎంత ఫేమస్ అయిందో. సో తను ఎక్కువ కూడా షార్ట్స్ చూస్తూ ఉండేది. సడన్గా ఒకరోజు ఆ సాంగ్ వచ్చేసరికి ఆటోమేటిక్గా కాళ్ళు చేతులు ఊపుతుందన్నమాట. తెంగే తెంగే అనేసరికి మాకు చాలా నవ్వు వచ్చింది. సో ఇలా చాలా విషయాలు మేము చెప్పకుండా నేర్చుకుంటున్నారన్నమాట. మా పాపనే కాదు, అందరి పిల్లలు ఇప్పుడు జనరేషన్లో ఇలాగే ఉన్నారు.
ఫ్రెండ్స్, నిన్న ఈవినింగ్ ఒంగోలు నుంచి వస్తూ పుచ్చకాయనైతే కొనుక్కొని వచ్చాను. అప్పుడు ఎండ ఎక్కువగా ఉంది. ఇప్పుడు మేము ఇది తినే టయానికి బయట చాలా కూల్గా ఉంది, ఫుల్ వర్షం అన్నమాట. అయినప్పటికీ ఏ టైంలోనైనా సరే సీజన్తో సంబంధం లేకుండా పుచ్చకాయని ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆల్మోస్ట్ ఇది మన ఒంటికి చాలా మినరల్స్, విటమిన్స్ అయితే అందిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి ఒక మంచి వ్లాగ్ చేద్దాం అనుకుంటూ ఉన్నాం. ఫైనల్ ఈ రోజు అయితే కుదిరిందన్నమాట. సో వీక్లీ వన్స్ ఒక వ్లాగ్ అయితే మేము కంపల్సరీ అయితే మాత్రం మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. సో మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. సో ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఇలాంటి వీడియోస్ని మీకైతే ఇవ్వగలుగుతాం అన్నమాట. ఫ్రెండ్స్, సడన్గా క్లైమేట్ చేంజ్ అయిపోయేసరికి ఈ వ్లాగ్కి ఇంకొంచెం ఎనర్జీ వచ్చిందన్నమాట.
తెంగే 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 తెంగే.
సో బయట మొన్నటి వరకు ఎండలు ఎక్కువగా ఉన్నాయి.
ఆడ ఉంటుంది.
సో వాటితోటి అల్లాడిపోయి ఉన్న మనకి సడన్గా మబ్బులు పట్టేసి వర్షం కురుస్తునేసరికి సో ఈ వ్లాగ్కి ఇంకొంచెం బ్యూటీ అయితే తోడైందన్నమాట. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు మన వ్లాగు. మీ ఏరియాలో కూడా ఇలాగే వర్షాలు పడి ఎండతో ఇబ్బంది పడుతున్న మీకు సో చల్లగా వర్షాలు పడి బాగున్నట్లయితే సో మీది ఏ ఏరియా, ఎక్కడి నుంచి చూస్తున్నారో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే మేము తెలుసుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.